Hi guys, నేను మీ సూర్య. గైస్, ఈరోజు మనం ఇక్కడ కాలువలో మళ్ళీ చేపలు పడడానికి వచ్చాము. ఇది వేరే కాలువ చూడండి, ఇది పైనుంచి పడుతున్నారు మన కుర్రోళ్ళు. ఇక్కడ అన్నీ ఎర్రజల్లలు పడుతున్నాయి, ఎర్రజల్లలు పడుతున్నాయి. చూడండి, అక్కడ మన కుర్రోళ్ళు చాలామంది వెళ్ళారు అక్కడికి పడడానికి. చూస్తున్నారు కదా, మనోడు ఎన్ని పట్టాడో చూద్దాం. మొత్తం జల్లలు. కానీ మొత్తం మీద 1 కిలో పట్టారు, పెద్ద పెద్ద జల్లలు. వేసాడు, ఎర్ర వేసాడు. ఓకే గైస్, చూడండి ఎలా పడిందో. ఇందా నుంచి సతాయిస్తా ఉంది, ఇప్పుడే జస్ట్ పడింది. ఎంత పెద్ద ఉందో. ఓకే చాలు. ఇది కరుస్తుందంట గైస్, కరిస్తే జ్వరం వస్తుందంట. గైస్ చూస్తున్నారు కదా, పెద్దదే. మొత్తం 1 కిలో ఉంటాయా? మొత్తానికి చిన్న జల్ల ఒకటి పడింది గైస్ మళ్ళీ. జల్లా ఏమైందా?